హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, లారీని ఢీకొట్టిన బస్సు పదిహేడు మంది కన్నుమూత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రంగారెడ్డి జిల్లాలో ఈరోజు తెల్లవారుజామున పెను విషాదం సంభవించింది. హైదరాబాదు బీజాపూర్ జాతీయ రహదారిపైన చేవెళ్ల మండలం మీర్జాగూడ సమీపంలో తాండూరు డిపోకు చెందిన ఆర్టీసీ బస్సును కంకర లోడుతో వస్తున్న టిప్పరు లారీ అత్యంత వేగంగా ఢీకొట్టింది. ఈ ఘోర ప్రమాదంలో బస్సు డ్రైవర్తో పాటు పదిహేడు మంది మృతి చెందినట్లు సమాచారం. అలాగే ఇరవై మందికి పైగా ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. ఇక ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో దాదాపు డెబ్బై మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ బస్సు తాండూరు నుంచి హైదరాబాదు వస్తుండగా విద్యార్థులు, ఉద్యోగులే ఎక్కువ ఉన్నట్లు తెలుస్తుంది. అతి వేగంతో వచ్చిన టిప్పర్ లారీ అదుపు తప్పి బస్సును బలంగా ఢీకొట్టడంతో బస్సు ముందు భాగం నుజ్జునుజ్జయింది. అంతేకాక లారీలో ఉన్న కంకర లోడు బస్సు ముందు భాగంలో పడిపోవడంతో అందులో కూర్చున్న ప్రయాణికులు కంకర లోడులో కూరుకుపోయారు. లారీ డ్రైవరు సంఘటనా స్థలంలోనే మృతి చెందాడు. అలాగే బస్సు డ్రైవర్తో పాటు ముందు భాగంలో ఉన్న కొందరు ప్రయాణికులు కూడా ప్రాణాలు కోల్పోయినట్లు సమాచారం. ఇక స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని జేసీబీ యంత్రాల సాయంతో సహాయక చర్యలు చేపట్టారు. కంకరలో కూరుకుపోయిన మృతదేహాలను, గాయపడిన ప్రయాణికులను అతి కష్టం మీద బయటకు తీశారు. ఇక గాయపడిన క్షతగాత్రులను వెంటనే చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గాయపడిన పది మందికి పైగా ప్రయాణికుల పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఈ ప్రమాదం కారణంగా చేవెళ్ల వికారాబాదు మార్గంలో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. వాహనాలు కిలోమీటర్ల మేర నిలిచిపోవడంతో అధికారులు ట్రాఫిక్ను క్రమబద్ధీకరించే పనుల్లో నిమగ్నమయ్యారు. టిప్పర్ లారీ అతివేగంగా మరియు అజాగ్రత్త వల్లే ఈ ఘోర ప్రమాదం జరిగిందని పోలీసులు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు.